అజయ్ గారు, మొన్నటి కర్నూలు సభలో పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ ఇచ్చారు. మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉంటుంది, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, రాష్ట్రాన్ని నవ్యాంధ్ర దిశగా మేము తీసుకెళ్తాం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అని చెప్పారు. అంటే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, ఎటువంటి గొడవలు లేవని. కానీ బయట నుంచి ఆ గొడవలు క్రియేట్ చేసి వస్తున్నాయి కోవట్లు.
సార్
మీరు అన్న అవునన్నా కాదన్నా త్వరగా మీరు ఆ క్లీన్ చేసే పని పెట్టుకోవాలి. బురద కడుక్కునేతో పాటు కొంచెం పిచికారీ చేయాలి, మందులు కొడితేనే మీకు మంచిది, పార్టీకి మంచిది, రాష్ట్రానికి మంచిదని చాలామంది అనుకుంటున్నారు సార్.
లేదు సార్, డెఫినెట్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అసెంబ్లీలోనూ చెప్పారు సార్, సాక్షాత్ అసెంబ్లీలోనూ చెప్పారు, అదేవిధంగా సభలోనూ చెప్పారు.
ఎస్
మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది, చంద్రబాబు గారి సారథ్యంలో మనం ఈ రాష్ట్రానికి మంచి చేస్తాం, ముందుకెళ్తామని. కానీ ఇక్కడ సమస్య అవుతుందంటే సార్, కొంతమంది కులం కార్డులతోటి బయటకు వచ్చి, నేను వాళ్ళ పేర్లు కూడా ప్రస్తావించడం నాకు ఇష్టం లేదులే, కానీ పలానా కమ్మ కులం, పలానా కాపు కులం, పలానా రెడ్డి కులం అని చెప్పేసి కులాల మధ్య కుంపటి పెట్టడానికి బాగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు సార్.
yes sir.
ఫస్ట్ అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కానీ ఇవన్నీ ఆగవు. డెఫినెట్ గా ఆ దిశగా కూడా మేము అడుగులు ముందుకేస్తాం. ఎందుకంటే సార్, ఈ రోజు వాళ్ళు ఎన్ని కులం కార్డులు తీసుకొచ్చినా సరే మేము రెచ్చిపోవటం లేదు, లేకుంటే దాన్ని తిరిగి సమాధానం చేసి గొడవ చేయాలని కూడా మేము అనుకోవట్లేదు. చట్టపరంగానే వాళ్ళని, ఎందుకంటే సార్ ఇప్పుడు వాస్తవాలుంటే మాట్లాడవచ్చు. నిజంగా తప్పు జరిగిందనుకోండి, తప్పు జరిగిందని చెప్పగానే దాన్ని కులాన్ని అంటగట్టకూడదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక సార్, ఈ రోజు మనం ఇప్పుడు నడుస్తున్నప్పుడు కూడా ఛత్తీస్గఢ్లో ఒక గూడ్స్ రైల్ది 2 goods రైళ్లు కొట్టుకొని ఒక పెద్ద డ్యామేజ్ జరిగింది సార్.
Yes sir, accident జరిగింది సార్. ఎస్ సార్, యాక్సిడెంట్ అయింది.
దానికి ఏ కులం, ఇప్పుడు ఆ ట్రైన్ నడిపిన డ్రైవర్ ఒక కులం, ఈ ట్రైన్ నడిపిన డ్రైవర్ ఒక కులం అంటే వీళ్ళిద్దరు కులాల మధ్య కొట్టుకుంటారండి. జరిగిన incident ని ఇన్సిడెంట్ గా, యాక్సిడెంట్ యాక్సిడెంట్ లా చూడాలి సార్.
Yes sir,
ప్రతిదీ కూడా కులంతో చూడకూడదు మనం.
రైట్ right.
So ప్రతిదీ కులంతో చూసేటోడికి బుద్ధి జ్ఞానం లేనివాడు అనుకుంటాను నేనైతే నా దృష్టిలో. బట్ కానీ అటువంటి వాళ్ళు కూడా ఉపేక్షించేది లేదు. అటువంటి వాళ్ళు స్పేర్ చేస్తే మాకే ప్రాబ్లం కాబట్టి వాళ్ళ మీద కూడా మేము యాక్షన్లు తీసుకుంటాం సార్.
Sir, Jethwani case అయితేనేమి, సీతారామాంజనేయులు ఏపీపీఎస్సీ అయితేనేమి, ఇటు జవహర్ రెడ్డి, ఇట్లా మొత్తం మీద వీటన్నిటికీ ఒక విచారణ జరిగి దీంట్లో ఈ కేసులను కొలిక్కి వచ్చే అవకాశం ఉందని అందరూ భావించవచ్చు అనమాట త్వరలోనే.
సార్ డెఫినెట్గా 100కి 100% ఏ కేసుల గురించి అయితే ఇప్పుడు మీరు ప్రస్తావించారో, ముఖ్యంగా మొదటగా ఆడబిడ్డ జత్వానీ కేసు దగ్గర నుంచి ఏపీపీఎస్సీ రామంజల్ కేసు దాకా ప్రతిదీ కూడా ప్రజలకు ముందే తెలుస్తుంది. ఎవరిని ఉపేక్షించేది లేదు. చట్టపరంగానే వాళ్ళు శిక్షార్హులు అవుతారు సార్. అందరికీ న్యాయం జరుగుతుంది.